ఒక్క నిమిషం అందరూ మౌనంగా ఉండండి.
ఇక్కడ చాలా విశేషమైన ఒక సంకల్పం చేసుకుని రామశర్మ గారు, అట్లాగే మన అన్నవరపు మూర్తి గారు విశేషంగా లక్ష్మీ గణపతి యాగం లక్ష మోదక హోమం సంకల్పించి చేస్తున్నారు. చాలా విశేషంగా మనం వింటూ ఉంటాం. అథర్వ శీర్షంలో ఆ గణపతి స్వామిని వేదం ఇలా కీర్తించింది, త్వం బ్రహ్మ త్వం విష్ణు త్వం రుద్రః. ఇక్కడ ఆ స్వామియే బ్రహ్మ విష్ణు రుద్రాత్మకుడిగా ఉన్నాడు. అంటే దత్తాత్రేయ స్వామి. ఆ దత్తాత్రేయ స్వామికి గణపతికి ఎటువంటి భేదము లేదు అని పూజ్య గురుదేవులు శ్రీ స్వామీజీ వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఈరోజు ఈ కార్యక్రమం త్రిమూర్త్యాత్మకమైన ఈ పర్వతం ఇది. శివగిరి, బ్రహ్మగిరి, విష్ణుగిరి అంటే దత్తాత్రేయ స్వామికి చాలా ప్రియమైన ఒక క్షేత్రం. ఈ క్షేత్రంలో లక్ష మోదక హోమం చేయటం అనేది చాలా విశేషం. ఇది లోక కళ్యాణం కోసం. సూర్యశర్మ గారు వారు ప్రధానంగా ఉండి ఆహుతులన్నీ సమర్పణ చేస్తున్నారు. ఇందాక చూసాము. చాలా సంతోషం, చాలా మంచి కార్యక్రమం. లోకక్షేమం కోసం, విశ్వశాంతి కోసం పుష్కరాల్లో ఇటువంటి కార్యక్రమాలు జరిగితే గనక ఆ స్వామి దయ వల్ల ఓంకారేశ్వరుడు అందరికీ అందరినీ అనుగ్రహిస్తాడు. చాలా మంచిగా ఈరోజు వైదికులందరూ కూడా చేరి చక్కగా ఈ కార్యక్రమం చేస్తూ ఉంటే ఇందాక అక్కడ దేవస్థానంలో ప్రధాన అర్చకులు చెప్తున్నారు, हमें किसी को भी ये पता नहीं है इसके बारे में, लेकिन सारे आंध्रा के लोग यहाँ आ गए, बहुत भक्ति से यहाँ कर रहे हैं. చాలా సంతోషమైంది ఆ మాట విని. తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ భక్తి, తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ అన్నదానం, తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ వైదిక కార్యక్రమాలు. దాన్ని మళ్ళీ నిరూపించారు మీరందరూ కూడా. చాలా సంతోషం. దిగ్విజయంగా ఈ కార్యక్రమం పూర్తి అయి మీకు అందరికీ కూడా స్వామీజీ వారి ఆశీస్సులు, ఆ ఓంకారేశ్వర స్వామి యొక్క కృప అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి అని చెప్తూ జై గురుదత్త.
జై గురుదేవ్.
జై గురుదత్త.